హాయ్ అండి, నిన్న polala amavasya కదా, కాబట్టి నిన్న పోలేరమ్మ తల్లి పూజ చేసుకున్నాం. నాకు తెలిసి వైజాగ్ నుండి అటువైపు అంటే రాజమండ్రి, తూగోజీ వాళ్ళందరూ లాస్ట్ అమావాస్య రోజే ఈ పూజ చేసుకుని ఉంటారు. మేము ఇటువైపు మాత్రం ఈ అమావాస్యనే చేసుకుంటాం అనమాట, పోలేరు అమావాస్యగా. ఇక్కడ పోలేరమ్మ తల్లికి మా అమ్మ చిన్నగా బొమ్మరిల్లు కట్టి ఆ బొమ్మరిల్లు లోపల ఇలాగ పద్మ ముగ్గు వేసుకొని పువ్వుతోని పంచామృతాలతో అలుగుతోంది. దాని మీద ఇలాగ పెసలు వేసుకొని కంద మొక్కకి ఇలా చుట్టూ మట్టి చుట్టుకొని బొట్లు పెట్టుకొని ఆ కంద మొక్కని ఆ పెసల్లో పెడుతోంది పోలేరమ్మగా భావించి. ఇక్కడ స్పెషల్స్ వచ్చేసి పాలార్ది, పప్పార్ది, అలానే కలగే పులుసు. ఆడపిల్ల ఉన్న వాళ్ళు గారెలు, మగపిల్లడు ఉన్న వాళ్ళు బూర్లు చేయాలంటారు. మా అమ్మకి నేను మా తమ్ముడు ఇద్దరు ఉన్నాం కాబట్టి ఇలాగ గారెలు బూర్లు కూడా దండకట్టి పోలేరమ్మకి వేసుకుంటోంది. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇలాగే పసుపు కొమ్ములు మా మెడల్లో కట్టుకుంటాం. మా పూజ అయితే ఈ ఇయర్కి ఇలా కంప్లీట్ అయింది. మీరు ఇలానే చేస్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.